హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. టీవీకే పార్టీ అధినేత సినిమా స్టార్ విజయ్కు CBI నోటీసులు ఇచ్చింది. ఈ నెల 12న ఢిల్లీలోని CBI సెంట్రల్ ఆఫీస్కి వచ్చి విచారణకు హాజరు కామని ఆయనకి నోటీసులు ఇవ్వడం జరిగింది. గత సెప్టెంబర్ 27వ తారీఖున, అంటే 2025 సెప్టెంబర్ 27వ తారీఖున తమిళనాడు కరూరు ప్రాంతంలో జరిగిన స్టాంప్ ప్యాడ్ విషయంలో CBI ఎంక్వైరీ కొనసాగుతూ ఉంది సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు. ఆ CBI ఎంక్వైరీలో భాగంగా విజయ్కి నోటీసులు ఇవ్వడం జరిగింది. 12వ తారీఖు ఆయన విచారణకు హాజరు కావాలి. మీకు అందరికీ గుర్తుంది కదా కరూరులో స్టాంప్ ప్యాడ్ ఎలా జరిగింది అనేటువంటిది. సినిమా స్టార్ అయినటువంటి విజయ్ రాజకీయాల్లోకి వచ్చారు, టీవీకే పార్టీని స్థాపించారు. తన పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లే దానికోసం రోడ్ షోలు, పబ్లిక్ మీటింగ్లు పెడతా ఉన్నారు. అందులో భాగంగానే అప్పుడు 2025 సెప్టెంబర్ 27వ తారీఖున మధ్యాహ్నం కరూరులో రోడ్ షో ఉంది అని చెప్పేసి ప్రజలకు అనౌన్స్ చేశారు. పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించారు. కాకపోతే అది రోడ్డు మీద మీటింగ్, ఆడ కుర్చీలో ఇంకోటో కాదు. పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించారు. రోడ్డు ఏమో చిన్నది. చిన్న రోడ్లో ఎక్కువ మందిని జనాన్ని సమీకరించడం అనేటువంటిది ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజీ. విజయ్ పార్టీ కూడా ప్రశాంత్ కిషోరే స్ట్రాటజిస్ట్గా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఆయన స్ట్రాటజీలో భాగంగా చిన్న కూడల్లో ఎక్కువ మంది జనాన్ని సమీకరించి డ్రోన్ షాట్స్ తీసి అవి సోషల్ మీడియాలో తిప్పాలి. అంటే చూసారా విజయ్కి ఎంతమంది జనాలు వస్తున్నారు అనేది ఎక్కువ మందిలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. అందులో భాగంగానే చిన్న కూడల్లో రోడ్ షో పెట్టారు. జనాన్నేమో చాలా పెద్ద ఎత్తున సమీకరించారు. మళ్ళా విజయ్ ఉన్న టయానికి వచ్చారంటే ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజీలో భాగంగా చాలా లేట్గా విజయ్ వచ్చినట్టుగా విమర్శలు అయితే ఉన్నాయి. మధ్యాహ్నం 12:30 1 గంటకు రావాలి, కానీ ఎప్పుడో ఈవినింగ్ 6-6:30కి వచ్చారు ఆయన. అంటే అంతసేపు రోడ్డు మీద, మళ్ళీ కుర్చీలే ఉండవు, రోడ్డు మీద నిలబడి ఎండలో నిలబడి ఉన్నటువంటి ప్రజలు అసహనానికి గురై ఓపికని కోల్పోయి వాళ్ళు కనీసం మంచినీటి సౌకర్యాన్ని కూడా కల్పించలేదట. అక్కడ వాళ్ళు తినడానికి ఏదైనా స్నాక్స్ లాంటివి ఇవ్వటమో లేదో మంచినీటి సౌకర్యం ఇవ్వటమో ఇలాంటివి ఏమీ చేయలేదు. ఏదో జనాన్ని సమీకరించారు, వాళ్ళ మానాన వాళ్ళు రోడ్డు మీద నిలబడి విజయ్ కోసం వేచి చూస్తూ ఉన్నారు. విజయ్ వచ్చేపాటికే వాళ్ళు సహనం కోల్పోయింది. కాకపోతే విజయ్ మీద ఉన్న అభిమానంతో ఓపికని తెచ్చుకొని విజయ్ సభని చూశారు. కానీ విజయ్ సభ అంటే విజయ్ బస్సులో వస్తారు, ఆయన బస్సు మీదకి ఎక్కేసి ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. ఆ మాట్లాడే క్రమంలో విజయ్ని దగ్గర నుంచి చూడటం కోసం కొంతమంది ఎగబడ్డారు. ఆ ఎగబడే క్రమంలో కొంత తొక్కిసలాట జరిగింది. అదే సమయంలో వాళ్ళకి కనీసం వాటర్ కూడా ఇవ్వట్లేదు కాబట్టి కొంత వాటర్ ప్యాకెట్స్ని విజయ్ ఉన్నటువంటి బస్సు మీద నుంచి జనాల మీదకి ఇస్తారు. ఆ వాటర్ ప్యాకెట్స్ని అందుకోవటం కోసం జనాలు ఎగబడ్డారు. ఎగబడే క్రమంలో తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో 41 మంది చనిపోయారు. ఒక భారీ తొక్కిసలాట. 2025 సంవత్సరం అనేది తొక్కిసలాట కేర్ ఆఫ్ అడ్రస్. చాలా తొక్కిసలాట జరిగింది ఆ సంవత్సరంలో. బెంగళూరులో జరిగింది, హైదరాబాద్లో ఒక సినిమా ఈవెంట్, సినిమా రిలీజ్ సందర్భంగా జరిగింది, తర్వాత ఇక తిరుమలలో జరిగింది, తర్వాత శ్రీకాకుళంలో జరిగింది ఓ టెంపుల్ దగ్గర. సో పెద్ద ఎత్తున తొక్కిసలాట జరిగాయి.
2025 సంవత్సరంలో ఉత్తరప్రదేశ్లో కుంభమేళాలో జరిగింది తొక్కిసలాట. అలానే ఈ కరూరులో కూడా విజయ్ నిర్లక్ష్యం కారణంగా, అక్కడ సరైన సౌకర్యాలు లేని కారణంగా, విజయ్ చాలా లేటుగా రావటం కారణంగా, చిన్న కూడల్లో ఎక్కువ మంది జనాన్ని సమీకరించడం కారణంగా తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాట మీద అప్పట్లో కోర్టులు చాలా సీరియస్ అయ్యాయి. మద్రాస్ హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కూడా చాలా సీరియస్ అయింది. దాని మీద సిబిఐ ఎంక్వైరీకి సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆ సిబిఐ విచారణలో భాగంగానే ఇవాళ విజయ్ని విచారణకు పిలిచారు. నిజానికి ఇక్కడ ఒక లాజిక్ ఉంది. అప్పట్లో విజయ్ని మచ్చిక చేసుకోవడానికి బీజేపీ ప్రయత్నం చేసింది. మామూలుగా విజయ్ పార్టీ పెట్టినప్పుడు చెప్పిన మాట ఏంటంటే, రాజకీయంగా డిఎంకేతో పోరాటం, సైద్ధాంతికంగా బీజేపీతో పోరాటం. సో డిఎంకేకి బీజేపీకి వ్యతిరేకంగా నేను ఉంటానని చెప్పారు. నిజానికి బీజేపీ విజయ్తో పొత్తు పెట్టుకుందాం తమిళనాడులో అనుకుంది, కానీ విజయ్ బీజేపీ వైపు పోలేదు. అయితే ఈ కరూరు స్టాంప్యాడు కేసుని ఆసరాగా తీసుకొని విజయ్ని తమ వైపు మలుచుకోవాలని బీజేపీ ప్రయత్నం చేసింది. కానీ అంత పెద్దగా వర్కౌట్ అయినట్టు కనపట్లేదు. కాబట్టి ఇప్పుడు సిబిఐ చేతిలో కేసు ఉంది కాబట్టి, సిబిఐ కేంద్ర ప్రభుత్వ వ్యవస్థ కాబట్టి మీకు తెలియందే ఉంది, సిబిఐలు ఈడీలు ఎవరు తలుసుకుంటే మేనేజ్ అవుతాయో. కాబట్టి ఆ కేసు నుంచి విజయ్ బయటపడాలంటే బీజేపీతో కొంత లాలూచి అవసరమేమో అనేటువంటి చర్చ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విజయ్ ఎన్నికల నాటికి బీజేపీ వైపు వస్తాడనేటువంటి ఆశలో బీజేపీ ఉంది. కానీ బీజేపీ వైపు వెళితే తన ఓట్ బ్యాంకు, తన క్రెడిబిలిటీ పోతుందనే భయంలో విజయ్ ఉన్నాడు. ఏం జరిగింది అనేది రాజకీయంగా చూడాలి. కానీ ఏదేమైనా విజయ్ జుట్టు ఇప్పుడు బీజేపీ చేతిలో ఉంది అని మనం అర్థం చేసుకోగలగాలి. సో విజయ్ స్టాంప్ ప్యాడ్ రాజకీయ జీవితం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.